చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి మినిస్టర్ గారు కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది వంశీకృష్ణ గారు మీరు ఎవరైనా మాట్లాడి సూచన చేయండి కొత్తగా సూచన చేయండి వివరణ భావించారు కాబట్టి టైం పడుతుంది ధన్యవాదాలు అధ్యక్ష ఉప ముఖ్యమంత్రి ధన్యవాదాలు ముఖ్యంగా విశాఖపట్నం పోర్ట్ బేస్ చేసుకొని స్థానికంగా కొన్ని కంపెనీలు ఉన్నాయండి ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి అలాగే పోర్టు కూడా దాదాపుగా ముప్పై మూడు బెత్తలతో విస్తరించింది మరి దాన్ని బేస్ చేసుకొని హెచ్పిసిఎల్ ఎస్ఆర్ ప్రజెంట్ ఆర్సల్ మెటల్ తీసుకున్నారు అలాగే కొన్ని వేదాంత జేఎం బక్షి గ్రూపులు కూడా కొన్ని బెత్తలు తీసుకున్నారు కూర ఫర్టిలైజర్స్ కూడా అక్కడే ఉంది అధ్యక్ష అయితే ఈ బెత్తలన్నిట్లో ఒక ఇరవై బెత్తలు మాత్రమే ఈ పొల్యూషన్కి సంబంధించినటువంటి కార్గోలు హ్యాండిలింగ్ చేస్తారు అధ్యక్ష మిగిలి అన్నీ కూడా ఆయిల్ ఆయిల్స్ ఎల్పిజి ఉన్నాయి అధ్యక్ష ఈ ఇరవై బెత్తలకు సంబంధించి పోర్టు వాళ్ళు కొన్ని జాగ్రత్త తీసుకున్నప్పటికీ కూడా చాలా పొల్యూషన్ ఇంకా వస్తుంది అధ్యక్ష ముఖ్యంగా సౌత్ నియోజకవర్గం ఉంది గోడకు ఆనుకొనే పోర్టు గోడకు ఆనుకుంటుంది అధ్యక్ష వాళ్ళు గతంలో ఒక ఐదారు ఆరు షెడ్లు నిర్మించారు అధ్యక్ష ఈ పొల్యూషన్ కార్కు వేసుకోవడానికి ప్రజెంట్ ఇంకొక ఐదు వాళ్ళు అక్కడ నిర్మించారు అధ్యక్ష మొత్తం పది మాత్రం ఉన్నాయి అలాగే ఒక ఫైవ్ ల్యాక్స్ మొక్కలు ఎప్పుడు కూడా ఉండే విధంగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అధ్యక్ష అలాగే పోర్టు గోడ ఒక సైడ్ మాత్రమే సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్లు ఎత్తున పెట్టి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అధ్యక్ష ఇరవై నాలుగు గంటలు రోడ్లు స్ప్రింక్లింగ్ చేస్తూ ఉన్నారు అలాగే స్టాక్స్ మీద తార్బాలని కట్టి అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా సీవేజ్ మిషన్స్ అంటే స్వీపింగ్ మిషన్స్ పెట్టి డైలీ క్లీనింగ్ చేస్తున్నారు అధ్యక్ష పాగ్ మిషన్స్ అలాగే సే సేవలు నడిసేవన్నీ కూడా పెట్టి చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రైవేట్ బెత్తలు అయితే ఏవైతే ఉన్నాయో ఉదాహరణకి విశాఖ కంటైనర్ టెర్మినల్ ఒకటి అలాగే వేదాంత విజిసీపీ వేదాంత జనరల్ బెర్త్ ఒకటి వైజాగ్ సిపోర్ట్ ఒకటి ఇలాగా కొన్ని ప్రైవేట్ బెర్త్ ఉన్నాయి అధ్యక్ష వాళ్ళు మాత్రం ఈ పొల్యూషన్ నామ్స్ని పాటించట్లేదు అధ్యక్ష చెప్పినా కూడా ఎక్కడ కూడా ఒక మొక్క వేసినట్టు కానీ ఒక ఎస్ఆర్ కంపెనీ మాత్రం గ్రాండీని బాగా చేసుకున్నారు అధ్యక్ష మిగిలినటువంటి ఏ కంపెనీ కూడా ఈ పొల్యూషన్ నామ్స్ ఫాలో అవ్వట్లేదు అధ్యక్ష ఏమన్నంటే కట్టా అని చెప్పి చెప్తా చాలా చాలాసార్లు పదే పదే చెప్పినప్పటికీ కూడా అక్కడ అలాగ ఉంది అధ్యక్ష అయితే ఈ ఇది తగ్గించడానికి కొన్ని సూచనలు అధ్యక్ష ముఖ్యంగా ఈ పోర్టు గోడ అనుకుని ఎస్ఎల్ కెనాల్ అని ఒకటి ఉంది అధ్యక్ష దాన్ని పూర్తిగా డెవలప్ ఆధునికరించి ఆధునీకరించి ఒక పొల్యూషన్ లేకుండా మొక్కలు పెద్ద మొక్కలు వేయాలని ఒక సూచనలు చేస్తున్నారు అధ్యక్ష అలాగే ఏదైతే వాళ్ళు పోర్టు చుట్టూ గోడ పెట్టారు ఒక ప్రాంతంలోనే పెట్టారు అధ్యక్ష అది చుట్టుపక్కల ఉండే విధంగా చేయాలి అధ్యక్ష ఇకపోతే ఫన్ కంట్రీస్లో అధ్యక్ష సైలు అంటే ట్యాంకర్స్ ద్వారా అన్లోడ్ చేస్తూ ఉంటారు ఈ పొల్యూషన్ కాల్ కానీ అధ్యక్ష ట్యాంకర్స్ ద్వారా అన్లోడ్ చేసి వాళ్ళు డెస్టినేట్ తీసుకెళ్తూ ఉంటారు అధ్యక్ష ఆ విధంగా చేస్తే పొల్యూషన్ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది అధ్యక్ష ఇంకా లో కూడా ఈ స్టాక్స్ పెడుతున్నారు కొన్ని దేశాల అధ్యక్ష అంటే పొల్యూషన్ బయట రాకుండా అండర్గ్రౌండ్లో స్టాక్ పెట్టడం వల్ల కూడా కొంతమేర తగ్గించే అవకాశం ఉంది అధ్యక్ష ఇకపోతే రోడ్ వెహికల్స్ అధ్యక్ష మెయిన్ విశాఖపట్నం పోర్ట్లో బై రేక్ ద్వారా ఈ పొల్యూషన్ కార్గోలు అంతా ఉంటాయి కొన్ని సందర్భాలు ఎక్కువగా బై రోడ్ వెహికల్స్ కూడా వాళ్ళు వాడడం వల్ల ఈ రోడ్డు మీదకి వచ్చి ఇలాంటి పొల్యూషన్ బాగా పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష ఇకపోతే పోర్ట్లో చాలా ఖాళీ ప్లేసులు ఉన్నాయి అధ్యక్ష ఆ ఖాళీ ప్లేసుల్లో కూడా ఇంకొక పది పదిహేను షెడ్లు కట్టి ఏదైతే ఈ పొల్యూషన్కి కారణమైనటువంటి కోలు అలాగే డేంజరస్ ఇంకొకటి ఉంది అధ్యక్ష అమోనియం నైట్రైడ్ ఉంటుంది అధ్యక్ష ఇవన్నీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి ఏరియాలు వేస్తే ఈ పొల్యూషన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది అధ్యక్ష అలాగే ప్రతి ఇండస్ట్రీ కూడా అధ్యక్ష అక్కడ ఈ మొక్కల నాటే కార్యక్రమం కానీ ఏది పొల్యూషన్ అంశం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తే మిగిలినటువంటి ప్రైవేట్ భక్తులు కూడా అవి పాటిస్తే చాలా వరకు పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది అధ్యక్ష అలాగే ప్రైవేటు ఓనర్స్ అధ్యక్ష మీకు ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఈ పొల్యూషన్ బరాయిస్తున్నటువంటి ఈ సౌత్ నియోజక ప్రజలు అక్కడ జాబ్ చిన్న చిన్న జాబ్స్ అడుగుతారు అధ్యక్ష ఆ జాబ్స్ కూడా ఈ ప్రైవేటు ఏదైతే గవర్నమెంట్ దగ్గర తీసుకున్న భర్తలు అయితే ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళ ఆ జాబ్స్ కూడా అధ్యక్ష థర్డ్ పర్సన్కి ఇచ్చి శాలరీస్ కూడా తక్కువ తక్కువ ఇస్తూ ఉన్నారు అధ్యక్ష ఈ కంపెనీస్ అక్కడ లబ్ధి పొందుతున్నారు కాబట్టి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఒక్కరికి కూడా ఇవ్వట్లేదు అధ్యక్ష థర్డ్ పర్సన్కి ఒకరికి అవుట్ సోర్సింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ జాబ్స్ ఇప్పించేసి మళ్ళీ అందులో కూడా ఒక రెండు వేలు ఒక్కొక్కరికి కమిషన్ తీసుకొని చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి అధ్యక్ష దాని మీద కూడా కొంచెం మనసు పెట్టాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్న అధ్యక్ష అసలు ఆ విశాఖ కంటెంటెన్ అన్నది అధ్యక్ష ఆల్మోస్ట్ మత్స్యకార గ్రామంలోకి వస్తూ ఉంటుంది పెద్ద పెద్ద వీల్స్ ఆ పోర్టులో నుంచి రావడం వల్ల ఆ టైల్స్కి పట్టినటువంటి డస్ట్ ఆ ఊరి మీదకి వెళ్ళిపోతుంది అధ్యక్ష వాళ్ళకి ఎన్ని చాలా చెప్పిన కనీసం ఒక మొక్కగా ఆడడానికి కూడా అలా ఇంట్రెస్ట్ చూపట్లేదు అధ్యక్ష వాళ్ళ మీద కూడా కొన్ని చర్యలు తీసుకొని అంటే ఇండస్ట్రీ మీద చర్యలు తీసుకోమని చెప్పలేదు అధ్యక్ష ఈ నామ్స్ పాటించే విధంగా కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష ధన్యవాదాలు